ఫ్యాటీ లివర్ మనలో చాలామంది ఈ కండిషన్ గురించి విని ఉంటారు. జనరల్గా అల్ట్రాసౌండ్ చేసినప్పుడు లివర్ ఫైండింగ్స్ దగ్గర grade 1 or grade 2 fatty liver అని రిపోర్ట్లో మెన్షన్ చేసి ఉంటుంది. మన లివర్లో లిమిటెడ్ అమౌంట్స్లో ఫ్యాట్ ఉంటుంది. ఈ ఫ్యాట్ లెవెల్స్ ఎక్సెస్గా తీసుకున్న క్యాలరీస్ వల్ల కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ పెరిగినప్పుడు అది ఫ్యాటీ లివర్ కండిషన్కి దారితీస్తుంది. ఫ్యాటీ లివర్లో 3 గ్రేడ్స్ ఉంటాయి. గ్రేడ్ 1 ఇది మైల్డ్ కండిషన్. దీనిలో లివర్ సైజ్ కొద్దిగా పెరిగినట్లుగా స్కాన్లో కనిపిస్తుంది, కానీ ఎలాంటి లక్షణాలు ఉండవు. Grade 2 fatty liver. Grade 2ని మోడరేట్ ఫ్యాటీ లివర్ అని కూడా అంటారు. ఈ గ్రేడ్ 2లో ఫ్యాట్ ఇంకా పెరిగిపోయి కొద్దిగా లివర్ ఫంక్షన్ డిఫెక్టివ్గా అవుతుంది. Grade 3 fatty liver or severe fatty liver. ఈ స్టేజ్లో లివర్ కొద్ది కొద్దిగా పాడవడం జరుగుతుంది అండ్ లివర్ సైజ్ కూడా చాలా పెద్దదిగా అవుతుంది. ఈ 3 గ్రేడ్స్లో మీరు ప్రికాషన్స్ తీసుకోకపోతే అది అడ్వాన్స్డ్ లివర్ డిసీజ్కి దారితీస్తుంది. ముందుగా స్టియటోహెపటైటిస్ కండిషన్గా, తర్వాత ఫైబ్రోసిస్గా, చివరికి లివర్ సిరోసిస్గా కన్వర్ట్ అవుతుంది. గ్రేడ్ 1 టు గ్రేడ్ 3 వరకు లైఫ్ స్టైల్ చేంజెస్తో కంప్లీట్గా రివర్స్ చేసుకోవచ్చు. అడ్వాన్స్డ్ లివర్ డిసీజ్కి మెడికేషన్ తప్పనిసరి. ఇక లివర్ సిరోసిస్కి లివర్ ట్రాన్స్ప్లాంట్ ఒకటే మార్గం. Thank you for watching.